Hi, hello, నమస్తే, welcome back to our channel Amma Patashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత ఒక స్పెషల్ గివ్ అవేతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. మన ఛానల్ 2,50,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది కాబట్టి ఈ గివ్ అవేని నేను మీ అందరి కోసం, నా లవ్లీ సబ్స్క్రైబర్స్ అందరి కోసం అనౌన్స్ చేస్తున్నాను. సో ఈ గివ్ అవేలో గెలిచిన 5 మెంబర్స్కి 500 రూపీస్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. సో రూల్స్ ఏంటంటే, ఫస్ట్ రూల్, మీరు మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే పక్కనే వచ్చిన గంట సింబల్ ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇది స్క్రీన్ షాట్ తీయాలండి. ఇది ఫస్ట్ రూలు. అంటే మన ఛానల్ లోగో దగ్గరికి వెళ్ళి అది సబ్స్క్రిప్షన్ ఉందా లేదా అని చెప్పి, సబ్స్క్రైబ్డ్ అని చెప్పి రావాలి. స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి. అలాగే గంట సింబల్లో ఆల్ కూడా సెలెక్ట్ చేసినట్టు స్క్రీన్ షాట్ తీయాలి. ఇలా మీరు తీసిన స్క్రీన్ షాట్ని మా వాట్సాప్ నెంబర్ ఇక్కడ స్క్రోల్ చేస్తాను, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాలి. సెకండ్ రూల్ ఏంటంటే, ఇది కూడా చాలా సింపులే. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదండి, కంటిన్యూ చేసేద్దాం. ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రెజెంట్ మనకి రోజుకు కొత్త వైరస్, కొత్త రకమైన బ్యాక్టీరియా పుట్టుకొచ్చేస్తూ ఉన్నాయి. ఇటువంటి సిచ్యువేషన్లో పిల్లల హైజీనిక్ విషయంలో కంపల్సరీగా మనం మ్యాండేటరీగా కేర్ తీసుకోవాల్సిందే. లెవలప్ వారి లిక్విడ్ క్లెన్జర్ని ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను. I think it's 6 years నుంచి ఈ యొక్క ప్రోడక్ట్ని నా బేబీ కోసం యూజ్ చేస్తున్నానండి. దీన్ని యూజ్ చేసి బేబీకి యూజ్ చేసే టాయ్స్ ఏవైతే ఉంటాయో వాటిని, టీథర్స్ని, సిప్పర్స్ని, నిప్పుల్స్ని, బేబీకి యూజ్ చేసే వాటర్ బాటిల్స్ని, అలాగే ఫీడింగ్ బాటిల్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ మీద ఉన్న ఆ యొక్క కెమికల్స్ని, పెస్టిసైడ్స్ని రిమూవ్ చేయడానికి 100% ఇది మీకు యూజ్ అవుతుందండి. ఇది 100% anti bacterial, non toxic and BPA free. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కానీ, ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఫ్రాగ్రెన్స్ కానీ ఉండదు. And biodegradable 100% natural ingredients, అంటే ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో దీన్ని తయారు చేశారు కాబట్టి సేఫ్గా న్యూ బోర్న్ ఆన్వర్డ్స్ నుంచి ఇది మనం బేబీస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ క్లెన్సర్ అనేది ఒక బాటిల్ ఫామ్లో ఉంటుంది, ట్రాన్స్పరెంట్ క్యాప్తో పాటు వస్తుంది. లేదంటే మీరు చూసినట్లుగా పంప్ ఫామ్లో కూడా ఉంటుంది. ఇదే కాకుండా షాచెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, అంటే చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అలా కావాలన్నా మీరు పర్చేస్ చేయొచ్చు, ఇలా బాటిల్ రూపంలో కావాలన్నా మీరు పర్చేస్ చేయొచ్చు. దీన్ని యూజ్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ బేబీకి ఫ్రూట్స్ని కానీ అదేవిధంగా బాటిల్స్ కానీ ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ మీరు వేటినైతే క్లీన్ చేయాలనుకుంటున్నారో వాటిని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత బౌల్ నిండా వాటర్ని ఫిల్ చేయాలి. వాటర్ ఫిల్ చేసిన బౌల్లో ఈ యొక్క లిక్విడ్ క్లెన్జర్ని కొంచెం వేస్తే సరిపోతుంది. వేసేసిన తర్వాత బాగా ఆ యొక్క వాటర్లో ఈ యొక్క లిక్విడ్ క్లెన్జర్ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు దాన్ని అలానే వదిలేయాలండి. ఆ తర్వాత దాన్ని రన్నింగ్ వాటర్లో బాగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న బేబీ యొక్క బాటిల్స్ని కానీ టీథర్స్ని కానీ, టాయ్స్ని కానీ, సిప్పర్స్ని కానీ, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కానీ కాసేపు బాగా ఆరనివ్వాలి. ఆ తర్వాత వాటిని మీకోసం లేదంటే మీ పిల్లల కోసం సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు. నేను దీన్ని బేబీ కోసమే కాదు, కిచెన్ దగ్గర షింక్ని యూజ్ చేయడానికి, స్టవ్ని క్లీన్ చేయడానికి, అక్కడ కూడా ఎటువంటి బ్యాక్టీరియా కానీ జర్మ్స్ కానీ రాకుండా హైజీన్ మెయింటైన్ చేసుకోవడానికి కూడా దీన్ని యూజ్ చేస్తాను. సో ఈ ఒక్క ప్రోడక్ట్ని మనం మల్టీపర్పస్ కింద బేబీస్ కోసం, మనం కోసం కూడా రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. సో 100% యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి బేబీకి జర్మ్స్ అండ్ బ్యాక్టీరియాస్ అటాక్ అవ్వకుండా చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ యొక్క ప్రోడక్ట్ మనకి అమెజాన్ అండ్ లెవలప్ వాళ్ళ వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్కి సంబంధించి కంప్లీట్ లింక్ డీటెయిల్స్ అనేవి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీ అందరి కోసం ప్రొవైడ్ చేస్తాను. సో పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లో మ్యాండేటరీగా నేనైతే ఇది హైగా రికమెండ్ చేస్తాను. సో మీరు కూడా కావాలంటే తప్పకుండా చెక్ చేసేయండి. సో పిల్లల కోసం ఉపయోగపడే ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ రివ్యూ తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వీడియోని కంటిన్యూ చేసేద్దాం. సెకండ్ రూల్ ఏంటంటే, ఇది కూడా చాలా సింపులే. మన ఛానల్ లింక్ ఏదైతే ఉందో అది నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీ అందరి కోసం ప్రొవైడ్ చేస్తాను. లేదంటే మన ఛానల్ దగ్గరికి వెళ్ళి షేర్ అని కొట్టగానే మీకు ఛానల్ లింక్ వస్తుంది. అలా కూడా మీకు తెలియకపోతే వాట్సాప్లో అడగండి, ఛానల్ లింక్ నేను మీతో షేర్ చేస్తాను. ఆ ఛానల్ లింక్ని మీ యొక్క వాట్సాప్ స్టేటస్లో కాపీ చేసి పేస్ట్ చేయాలి. స్టేటస్లో షేర్ చేశాక మనకి కింద వ్యూస్ వస్తాయి, ఎన్ని వ్యూస్ వచ్చాయి అని చెప్పి. కొంతమందికి 100 వస్తూ ఉంటాయి, అది డిపెండ్స్ ఆన్ మీ దగ్గర ఉన్న కాంటాక్ట్ లిస్ట్ బట్టి ఎంతమంది చూసారు అని చెప్పి వ్యూస్ వస్తాయి. ఈ స్టేటస్ ఏదైతే ఉందో అది ఒక 24 అవర్స్ వరకు ఉంటుంది కాబట్టి ఈ రోజు కనుక మీరు స్టేటస్ పోస్ట్ చేశారనుకోండి, స్టేటస్ 24 అవర్స్ తర్వాత అంటే 1 డే తర్వాత పైకి వెళ్ళి చూస్తే మీకు నెంబర్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి. సో ఎన్ని వ్యూస్ వచ్చాయో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో ఎవరికైతే ఎక్కువ వ్యూస్ వచ్చాయో వాళ్ళలో ఉన్న టాప్ 5 మెంబర్స్ని నేను విన్నర్స్ కింద అనౌన్స్ చేస్తాను. సో ఫస్ట్ రూల్, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని షేర్ చేయాలి. అలాగే సెకండ్ రూల్, మన ఛానల్ లింక్ని మీ యొక్క వాట్సాప్ స్టేటస్లో షేర్ చేయాలి. ఎవరికైతే ఎక్కువ వ్యూస్ వస్తాయో వాళ్ళలో టాప్ 5 మెంబర్స్ నేను సెలెక్ట్ చేసుకుంటానండి. పక్కన వచ్చిన గంట సింబల్ ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఆ యొక్క స్క్రీన్ షాట్ పంపించేశారు. అలాగే వాట్సాప్ స్టేటస్లో షేర్ చేశారు, ఎంతమంది వ్యూస్ చేశారో ఆ యొక్క వ్యూ యొక్క కౌంట్ని కూడా మాకు పంపించేసేసారు. సో ఈ రెండు చేసేసాక ఆల్ డన్ అని చెప్పి ఈ వీడియో కింద కమెంట్ చేయండి. సో ఈ మూడు చాలా చాలా సింపుల్ రూల్స్ కదండి. సో ఎంతమంది చూసారు అనేది మీ యొక్క కాంటాక్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది. giveaway అనేది జస్ట్ ఒక 5 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ రోజు నుంచి జస్ట్ ఒక 5 డేస్ అనమాట. సో మీరు ఈ 5 డేస్లో మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇక 3 రూల్స్ని ఫాలో అయిపోయి నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. 5 మెంబర్స్ సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈసారి విన్నర్స్ మీరే అవ్వచ్చు. సో 500 రూపీస్ చాలా ఈజీగానే ఇంట్లో కూర్చొని ఇట్టే సంపాదించేయచ్చండి. ఇక 5 డేస్ తర్వాత నెక్స్ట్ డే నేను విన్నర్ ఎవరినో స్క్రీన్ షాట్స్తో సహా మీకు అనౌన్స్ చేస్తాను. ఎవరికి ఎక్కువ వ్యూస్ వచ్చాయో దాన్ని బట్టి స్క్రీన్ షాట్తో సహా నేను మీకు అనౌన్స్ చేస్తాను. సో ఇకపై giveaways కంటిన్యూస్గా చేయడానికి ట్రై చేస్తూ కూడా ఉంటాను. సో ఎవరైతే giveaway లో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. So చూద్దాం ఎవరికి ఎక్కువ వ్యూస్ వస్తాయో, ఎవరు giveaway లో విన్ అవుతారు. నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది తెలుసుకోవడం కోసం. So thank you for watching this video. మరి నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ కలెక్షన్తో మీ అందరినీ కలుసుకుంటాను. అందరికీ సెలవు, నమస్కారం. Stay healthy, stay happy and keep watching our channel. So giveaway లో పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. Bye bye.